Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చూస్తున్నారు కదా, నార్మల్ పాదం పైనే మనము thread pyipin అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, మనకు నార్మల్ పాదము ఇలా పైకి కిందికి మనం ఎత్తుతూ ఉంటాం కదా, అప్పుడు ఈ పాదం అనేది కిందికి గట్టిగా పట్టుకొని ఉంటుంది కదా. సో అలా గట్టిగా పట్టుకొని ఉండడం వల్ల మనకు నార్మల్ పాదం పైన thread pyipin అనేది రాదు. పైన స్క్రూ చూస్తున్నారు కదా, ఆ స్క్రూని కొద్దిగా లూజ్ చేసామంటే పాదం అనేది గట్టిగా పట్టుకోకుండా కొద్దిగా లూజ్గా పట్టుకుంటుందన్నమాట. అప్పుడు మనకు నార్మల్ పాదం పైనే thread pyipin అనేది నీట్గా వస్తుంది. సో నేను ఆల్రెడీ thread pyipin చేసి మీకైతే చూపిస్తున్నాను ఈ బ్లౌజ్కి. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని లైక్ ఇవ్వండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి నా ఛానల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. మీరు thread pyipin గురించి నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో ఫుల్గా చూడండి ప్లీజ్. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ థ్రెడ్ ఈ జీరో సైజు thread pyipin అనేది నేనైతే స్టిచ్చింగ్ చేశాను. చూస్తున్నారు ఎంత బాగా వచ్చేసింది. మనకు మామూలుగా క్లాత్ తోటి పైపింగ్ వేసింది వేరుంటుంది, ఇలా థ్రెడ్ వేసింది వేరుంటుందన్నమాట. సో వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ బ్లౌజ్ చివర్లో బార్డర్ కలర్ ఒక క్లాత్ అనేది తీసుకున్నాను. బార్డర్లో కొంచెం వర్క్ వచ్చింది కదా, సేమ్ అదే క్లాత్ కలరు క్లాత్ అనేది క్రాస్లో కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, క్రాస్లో ఇలా మన దగ్గర చాలామంది క్లాత్ అనేది కొనుక్కొని రెడీ చేసుకొని పెట్టుకుంటారు. నేనైతే ఎప్పటికప్పుడు ఈ క్లాత్ వెడల్పు అనేది one and half inch gap ఉండే విధంగా చూసుకోండి. నేను టేప్తో చూపించాను కదా. సో మనకు ఈ బ్లౌజు చుట్టూ ఎంత వస్తుందో అంత పొడవుతోటి మనమైతే క్రాస్ పీస్లను కట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ముందుగా ఈ క్రాస్ పీస్లను రెడీ చేసుకున్న తర్వాత ఒకదానికొకటి నీట్గా అటాచ్ చేసుకొని పెట్టుకోండి. ఈ అటాచ్ చేసుకునేటప్పుడు ఆ షైనింగ్ క్లాత్ అయితే షైనింగ్ బయట వైపు కనిపించే విధంగా నీట్గా చూసుకొని మనమైతే అతుకు అనేది వేసుకోండి. చూడండి, అతుకులు అనేటివి నీట్గా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేసానన్నమాట వీటిపై నుంచి, ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉండడానికి. సో ఇలా నీట్గా ఇంకొక స్టిచ్ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్ మీద మామూలుగా గల్ల పట్టి ఎలా వేస్తాము హెమ్మింగ్ కోసము, సో అలానే మనం చుట్టూ వేసుకోవాలన్నమాట. సో ఈ బ్లౌజ్కి నెక్ చుట్టూ ఎంత సరిపోతుందా లేదా అనేది ఒకసారి సైజ్ అనేది చూసుకున్నాను. కరెక్ట్గా ఉంది, కొంచెం ఎక్స్ట్రా కూడా ఉందన్నమాట. సో ఒక సైడు పాదం మందం, మనకు ఇక్కడ కుట్టే మిషన్కి పాదాలు ఉంటాయి కదా రెండు, వాటినే పాదం అంటారనమాట. ఒక పాదం ఎంత వెడల్పుతో వెడల్పుతో ఉందో అంత వెడల్పుతో ఇలా మలిచి ఒక సైడ్ మలిపి స్టిచ్ అనేది వేసుకోండి ముందు.
అసలు థ్రెడ్ పైపింగే రాని వాళ్ళకు, కొత్తగా ట్రై చేసే వాళ్ళకు, నేనైతే కొత్తగా thread pyipin నేర్చుకునేటప్పుడు చాలా ఇబ్బంది అనేది పడా పడ్డానమాట. నేను ఒక వీడియో చూసిన తర్వాత కుమారి అనే ఛానల్ వీడియో అనమాట, అక్క బాగా చెప్తుంది. సో ఆ అక్కది స్టార్టింగ్లో అప్పుడెప్పుడో చూసానమాట, వన్ ఇయర్ ముందు. ఇంతకుముందు నేను thread pyipin అనేది వాడకుంటుంటే నార్మల్గా ఇలా మామూలుగా ఇలానే పెట్టేస్తుంటే అనమాట. ఇప్పుడు నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అలా స్టిచ్ చేసి థ్రెడ్ అనేది పెట్టకుండా క్లాత్ని వెనకకు మలిచి పైపింగ్ అనేది చేస్తుంటాను అనమాట. సో థ్రెడ్ పైపింగ్కి నార్మల్ పైపింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నా ఛానల్లో నేను ఒకసారి చూపించాను కూడా థ్రెడ్ పైపింగ్కి నార్మల్ పైపింగ్కి డిఫరెన్స్ ఏంది అనేది. లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట చూడ్డానికి. ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందంటే మనము బ్లౌజులు నేర్చుకునేటప్పుడు ఒకటి ఒకటి ఇంప్రూవ్ చేసుకుంటూనే ఉండాలి. మనం వచ్చిందే చేస్తాను ఇంకా కొత్తగా నేర్చుకోను అంటే మనకు డిజైన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, మోడల్ బ్లౌజులు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, మీరు అన్ని రకాలుగా కుట్టరు మీకెందుకు ఇవ్వడము అని వేరే సైడు వెళ్ళిపోతారనమాట. సో అలా మన కస్టమర్స్ని వేరే సైడు వెళ్ళిపోనివ్వకుండా చూసుకుంటూ మనము నేర్చుకోవాలన్నమాట. ఒక ఒకదానికి ఒకటి బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన వాళ్ళకు thread pyipin నేర్చుకోవాలని ఉంటుంది, వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. చూడండి, థ్రెడ్ అయితే నేను ఇలా పెట్టేసుకొని చూసారు కదా, ఇప్పటివరకు నేను ఎక్స్ట్రా కట్ చేసేసాను. ఎక్కడైతే మనం స్టిచ్ వేసుకున్నామో అక్కడ ఈ థ్రెడ్ని పెట్టుకోవాలి. థ్రెడ్ని పెట్టుకొని బ్యాక్ సైడ్ మలిపేసుకొని మనం ఏదైతే థ్రెడ్ వేస్తున్నామో ఆ థ్రెడ్ని మాత్రమే మన ఫింగర్స్ తోటి టచ్ అవుతూ ఇలా మిగిలిన క్లాత్ని వెనకకు ఫోల్డ్ చేసి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనం వేసే స్టిచ్ అనేది ఆ థ్రెడ్ పక్కకు పడాలి. మధ్యలో థ్రెడ్ని బ్యాక్ మలిపి మలిపిన తర్వాత మధ్యలో వంపుగా ఉంటుంది చూడండి, మన స్టిచ్ అనేది అందులో పడాలన్నమాట. సో అప్పుడే మనకు థ్రెడ్కి అనేది లుక్ అనేది వస్తుంది, రౌండ్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో నేనైతే చాలా నీట్గా thread pyipin అనేది నేర్చుకున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కమెంట్ చేయండి. వీడియో చూసేవాళ్ళు టైలరింగ్ టైలరింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి అడగండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతే ఒక లైక్ సింబల్ అన్న కమెంట్లో పెట్టండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా thread pyipin అయితే వేసాను. వెనకకు వేసిన క్లాత్ అనేది మళ్ళీ రివర్స్ చేసుకొని ఒక పాదం మందం గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవచ్చు. లేదు అలా స్టిచ్ బాగోదు అని అనుకునే వాళ్ళకి హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. హెమ్మింగ్ చేసుకున్నారంటే నీట్గా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, నేనైతే హెమ్మింగ్ అనేది చేయట్లేదు, స్టిచ్చే వేస్తాను నేను. సో స్టిచ్ వేస్తేనే నీట్గా కనిపిస్తుంది, హెమ్మింగ్ చేసిన వాళ్ళకు కూడా నీట్గానే కనిపిస్తుంది. ఇప్పుడు స్టిచ్ అనేది బాగానే ఉంటుంది.
చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా స్టిచ్ చేశాక రివర్స్ తీసుకొని మనకు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఒక పాదం మందం గ్యాప్తో స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. నీట్గా ఇలా స్టిచ్ వేశాక మనకు పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.